Taste Daily. Taste the Daily.
Eluru జిల్లా కైకలూరులో ప్రేమ వ్యవహారం రోడ్డెక్కింది. 6 ఏళ్లుగా ప్రేమించుకుంటున్న వరలక్ష్మి, సత్యదేవ్ 2023లో పెళ్లి చేసుకోవడానికి గుడికి వెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. కానీ అప్పటి నుంచి సత్యదేవ్ కనిపించకుండా పోయాడు. సత్యదేవ్ మిస్ అయి 3 ఏళ్లు గడిచినా ఇంకా ఆచూకీ దొరకకపోవడంతో ప్రియురాలు వరలక్ష్మి సత్యదేవ్ ఇంటి ముందు ఆందోళనకు దిగింది. తన ప్రియుడు సత్యదేవుని మీరే దాచారంటూ ఆరోపిస్తోంది వరలక్ష్మి. ఇదంతా ఇలా ఉంటే నీతో వచ్చిన మా కొడుకు సత్యదేవుని ఏం చేశావంటూ ఎదురుదాడికి దిగారు అతని పేరెంట్స్. మరోవైపు 3 ఏళ్లు గడుస్తున్న ఆచూకీ దొరకకపోవడంతో పోలీసులకి ఈ కేసు తలనొప్పిగా మారింది.
తిరుమలగిరిలో పెళ్లి చేస్తాము, సత్యనారాయణ వ్రతం ఇంక ఇవన్నీ చెప్పి, సరే పెద్దోళ్ళు చెప్పారు కదా అని ఇంకా నమ్మి అప్పటి నుంచి ఫోన్లు మాట్లాడుతున్నానండి వీళ్ళకి తెలుసని. ఎప్పటికప్పుడు అప్రోచ్ చేసాము, ఇక్కడ తిరిగాము అంటున్నారు కానీ మనిషి రాలేదు. ఊర్లో వాళ్ళ ద్వారా ఎవరి ద్వారా కానీ వీళ్ళకి తెలుసని తెలిసింది. రకరకాలుగా నాకు ఆరోగ్యం బాగా, కేసు పెట్టినప్పటి నుంచి నా ఆరోగ్యం బాగోపోవడం, అర్ధరాత్రులు నాకు ఏదో ఇబ్బందులు అవ్వడం, నాకు ఎవరో భయపెడుతున్నట్టు ఉండడం, ఇలా చాలా విషయాలు జరుగుతున్నాయి. నేను దేవుడిని అట్లా నమ్ముకుని ఇంకా అలా బతుకుతున్నాను. మనిషి రావాలి, నాకు అన్యాయం జరిగింది, నేను ఎవరిని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనలేను, ఆ అబ్బాయి తీపిచ్చేశాడు. పోలీసులకు చెప్పానండి, నేను డీజీపీ ఆఫీస్కి వెళ్ళాను.